ఆంధ్రప్రదేశ్లో tirupati airport పేరు మార్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఈ airport కు శ్రీ వెంకటేశ్వర airport గా మార్చాలని చెప్పి ప్రభుత్వం కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. ఇక ఈ ముచ్చటను పౌర విమానయాన సహాయ మంత్రి మురళీధర్ మోహల్ లోక్సభలో ఒక ప్రశ్నకు లిఖితపూర్వకంగా జవాబు చెప్పిండు. అంతేకాదు, రాష్ట్రంలో రెండు ఎయిర్పోర్ట్ల పేర్లను సూచిస్తా ప్రతిపాదనలు పంపినట్టు చెప్పిండు. విజయవాడకు నందమూరి తారక రామారావు అని, ఓర్వకల్లు airport కు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేర్లు పెట్టాలని ప్రతిపాదనలు వచ్చినాయన్నారు. 10 రాష్ట్రాలు 22 ఎయిర్పోర్ట్ల పేర్ల మార్పు కోసం ప్రతిపాదనలు పంపినామని చెప్పి పౌర విమానయాన సహాయ మంత్రి మురళీధర్ మోహల్ చెప్పిండు. దర్చంగా airport ను విద్యావతి airport గా మార్చాలని చెప్పి బీఆర్ కోరిందని చెప్పుకొచ్చిండు. ఉత్తరప్రదేశ్, హర్యానా, కర్ణాటక, మధ్యప్రదేశ్, మణిపూర్, ఉత్తరాఖండ్, పంజాబ్, మహారాష్ట్రలు ఈ జాబితాలల్లో ఉన్నట్లు లోక్సభల వివరాలను ప్రస్తావించిండు. మరి ఈ ప్రతిపాదన మీద కేంద్రం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందో చూడాలి. ఇక ఇంకోవైపు విజయవాడ airport లో వచ్చే ఏడాది జూన్ కల్లా కొత్త టెర్మినల్ భవనం, దాని అనుబంధ పనులు పూర్తయితాయని చెప్పి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు చెప్పిండు. గురువారం లోక్సభ ప్రశ్నోత్తరాల సమయంలో 2022 నాటికే పూర్తి కావాల్సినటువంటి ఈ పనులను ఇప్పటిదాకా ఎందుకు పూర్తి చేయలేదని మచిలీపట్నం జనసేన ఎంపీ వల్లభనేని బాలశౌరి ప్రశ్న అడిగిండు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సమాధానం ఇచ్చిండు. 2020 మార్చిలోగా 611 కోట్లతోని విలువైన ఈ ప్రాజెక్టును PIB public investment board ప్రతిపాదించిన విషయాన్ని ప్రస్తావించిండు. కేంద్రం అదే ఏడాది జూన్లో ఆమోదముద్ర వేసిందని, ఈ ఏడాది జూన్ నాటికి 48% పనులు జరిగినాయని చెప్పి చెప్పుకొచ్చిండు. దగ్గర దగ్గర 279 కోట్ల రూపాయల మీద ఖర్చు చేయగా ఇసుక, ఇతర నిర్మాణ వస్తువుల లభ్యత లేకపోవడంతో పనులకు ఆలస్యం అయ్యిందని అన్నాడు. ఇక వెంటనే ఈ పనులను అత్యంత ప్రాధాన్యం ఇత్తా 2025 జూన్ కల్లా పూర్తి చేయాలని చెప్పి టార్గెట్ పెట్టుకున్నట్లు రామ్మోహన్ నాయుడు చెప్పిండు. అంతేకాదు, విజయవాడ నుంచి కోల్కతా, వారణాసి, శ్రీలంక, సింగపూర్, థాయిలాండ్, ఢిల్లీ నుంచి విశాఖ, విజయవాడలకు విమాన సర్వీసులు నడపాలని ఎంపీ బాలశౌరి కోరగా, ఇక ఈ ముచ్చట్లల్లో తమ శాఖ ప్రమేయం ఉండదని చెప్పి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పుకుంటూ వచ్చిండు. ఏదేమైనా శరవేగంగా జరుగుతున్నటువంటి ఈ పనులను చూస్తుంటే ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందరి పోతున్నదని సంబరపడుతున్నారు ఈ ముచ్చటెరికైన ఆంధ్రప్రదేశ్ జనాలు.